హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అక్క ఇంట్లో అప్పులు ఉన్నప్పుడు సెకండ్ ఇన్కమ్ కోసం part timejob చేయమంటున్నారు, లేదా మీ ఇంట్లో ఎవరి హెల్ప్ అయినా తీసుకుని వాళ్ళైనా సరే జాబ్ చేసేటట్టు ట్రై చేయమంటున్నారు అప్పు తీర్చడానికి. కానీ ఒక హౌస్ వైఫ్గా మాకేమీ చేత కాదు, ఏమీ రాదు, కానీ మనీ సంపాదించాలి, ఎందుకంటే ఇంట్లో అప్పు చాలా ఉంది. అలానే పెద్దగా చదువుకోలేదు, మరి సంపాదన ఎలా అక్క, అసలు ఇంటి నుండి బయటికి వెళ్ళే అవకాశమే లేదు, మరి డబ్బుల్ని ఎలా సంపాదించాలి అక్క అంటూ కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. అలాగే సేమ్ ఇలాంటిదే ఇంకొక కామెంట్ కూడా వచ్చిందండి. ఆల్రెడీ ఇంటిలో అప్పులు ఉన్నాయనే చిన్న చిన్న బిజినెస్లు అయితే స్టార్ట్ చేశాము. ఉన్న అప్పులకి బిజినెస్లు పోయి మరింత అప్పు అయితే ఇప్పుడు తలపైన భారం కింద పడింది. ఇప్పుడు ఉన్న అప్పులు కట్టాలి, బిజినెస్ వల్ల నష్టపోయాము, ఈ అప్పులు కట్టాలక్క. మరి ఎలాంటి తప్పులు చేయకుండా చిన్న చిన్న వ్యాపారాలు ఇంట్లో ఉండి ఎలా చేసుకోవచ్చు అనేది కామెంట్ సెక్షన్లో అడిగారండి. మరి ఇవాళ వీడియోలో ఆడవారు ఎలాంటి తప్పులు చేయడం వలన అప్పుల పాలవుతున్నారు ఆర్థికంగా అనేది, అలానే మాకేమీ చేత కాదు, ఏమీ రాదు, డబ్బుల్ని ఎలా సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఒక చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నానండి. అది మా ఇంట్లో జరిగినటువంటి స్టోరీనే, ఇప్పటికీ కూడా చాలా మంచిగా రన్ అవుతున్న స్టోరీనే. అదేంటి అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ మీ అందరికీ ఎంతో కొంత నచ్చి ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏమండి, ఏమీ చేత కాదు, ఏమీ రాదు అనుకుంటే మనం ఎప్పటికీ ఏమీ సాధించలేమండి. ఇంట్లో అప్పులు ఉన్నప్పుడు కాస్త డబ్బుల్ని సేవ్ చేసుకుంటూ పొదుపు చేసుకుంటూ మనము కూడా ఒక ఇన్కమ్ సంపాదించడానికి ఏదో ఒకటి ట్రై చేయాలి అనుకుంటాం కదా, అది తప్పేమీ కాదు. కానీ ఎలాంటి అనుభవము లేకుండా వ్యాపారాల్లోకి దిగి అప్పుల పాలు అవుతున్న వాళ్ళు చాలామందే ఉన్నారండి. ఎలా అయినా సరే ఇంట్లో ఉండి ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకోవడం తప్పు కాదండి. కాకపోతే దాని గురించి ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ వ్యాపారం గురించి తెలుసుకుని వీలుంటే మనం చేసేటటువంటి బిజినెస్ గురించి తెలుసుకోవడంతో పాటు వీలుంటే కొన్ని రోజులు జీతానికి పని చేసినా కూడా తప్పులేదండి. ఇప్పుడు ఏదైనా ఒక ఫ్యాన్సీ షాప్ పెట్టాలనుకున్నారండి, దాని గురించి మొత్తం తెలుసుకోవాలి అంటే అయితే మనకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి, లేదా కనీసం నేర్చుకోవాలండి వర్క్ ఫస్ట్. నేను ఇక్కడ ఉదాహరణకే చెప్పానండి. సరే, ఆడవాళ్ళు ఎలాంటి తప్పులు చేయడం వలన ఎలాంటి బిజినెస్లలో అప్పుల పాలు అవుతున్నారు అనేది కూడా ఇదే వీడియోలో షేర్ చేస్తాను. వీడియో కాస్త లెంత్ ఎక్కువైనా సరే ఏమీ అనుకోవద్దండి, పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. సరే, పెద్దగా చదువుకోలేదక్క, ఏమీ రాదు, ఏమీ చేత కాదు, మరి ఇంట్లో ఉన్న అప్పు తీర్చాలి అంటే డబ్బుల్ని ఎలా సంపాదించాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఏమండి, పెద్దగా చదువుకోకపోయినా సంపాదించే వాళ్ళు ఈ రోజుల్లో చాలామందే ఉన్నారండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే చదువుకి సంపాదనకి సంబంధమే లేదు. సరే, ఇప్పుడు ఒక చిన్న స్టోరీ చెప్తానన్నాను కదండి. అది ఎవరో కాదండి, మా సిస్టర్ అనమాట. మా ఆఖరి సిస్టర్. తను ఒక పల్లెటూరులోనే పుట్టి పెరిగిందండి. ఇక స్టడీస్ విషయానికి వస్తే పెద్దగా చదువుకోలేదనే చెప్పచ్చండి. తనకి పెళ్ళయిన తర్వాత పల్లెటూరు నుండి ఒక చిన్న టౌన్ అండి, చాలా చిన్న టౌను, అక్కడికైతే పెళ్ళయిన తర్వాత వచ్చిందనమాట. వాళ్ళు నలుగురు తోటికోడళ్ళండి. అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ఒక సిస్టర్ అనమాట, మొత్తం ఐదుగురు. అయితే అందులో ఫస్ట్ ఆమె స్కూల్లో టీచర్ కింద అయితే వర్క్ చేస్తుందండి చిన్నపిల్లలకి. స్కూల్లో టీచర్ కింద అయితే వర్క్ చేస్తుంది చిన్నపిల్లలకి చెప్పడానికి. ఆ అమ్మాయికి వచ్చేసి పదివేల రూపాయలు నెల శాలరీ అనమాట. తను కొద్దో గొప్ప చదువుకుందండి. ఇక మా సిస్టర్ వచ్చి పెద్దగా చదువుకోలేదు. అలానే మూడవ తోటికోడలు ఉంది కదండి, వాళ్ళు వచ్చేసి ఒక చిన్న సిటీలో ఉంటున్నారనమాట. తను హౌస్ వైఫ్, తను బాగానే చదువుకుంది. అలానే నాలుగో తోటకోడలు వచ్చేసి తను ఇంకా బాగా చదువుకుందండి. తను కూడా ఒక చిన్న టౌన్లో ఉంటుంది. తను కూడా ప్రజెంట్ హౌస్ వైఫ్గానే ఉంటుందండి. ఇప్పుడు ఈ స్టోరీలో ఏంటంటే ఓన్లీ మా సిస్టర్ మాత్రమే చదువుకోలేదండి, మిగిలిన వాళ్ళు కొద్ది గొప్ప చదువుకున్నారు. వీళ్ళకి ఏంటంటే కాస్త అప్పు అయితే ఉందండి. అంటే ఎవరికి వాళ్ళు విడివిడిగానే ఉంటారండి, ఒకటే ఇల్లు, ఎవరికి వాళ్ళు పోర్షన్స్లో విడివిడిగా ఉంటారనమాట. మిగిలిన ఇద్దరు తోటికోడళ్ళు ఏంటంటే వృత్తిరీత్యా వేరే వేరే టౌన్స్కి, వేరే వేరే సిటీస్కి వెళ్ళిపోయారు. ఇక్కడైతే మాత్రం వీళ్ళిద్దరే ఉంటారండి. అలానే అత్తగారు మామయ్య గారు కూడా ఉంటారు, వాళ్ళు వేరే పోర్షన్లో ఉంటారనమాట. ఇలా ఎవరి పోర్షన్లో వాళ్ళు విడివిడిగానే ఉంటూ మంచిగానే ఉంటారు. కాకపోతే ఎవరి సంపాదన వాళ్ళది కదండి, ఎవరి ఆదాయం వాళ్ళది. ఒకరిదొకరికి ఇవ్వాలి అన్నా కూడా సరిపోలేనటువంటి రోజులు కదండి ఇవి, ఎవరి వాళ్ళకే సరిపోవట్లేదు. అయితే మా సిస్టర్ పెద్దగా చదువుకోలేదని చెప్పేసి అన్నాను కదా, వాళ్ళ హస్బెండ్ ఒక చిన్న జాబ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి కాస్త అప్పు అయ్యిందండి.
కారణం తెలియదు కానీ అప్పు అయితే కాస్త అయ్యింది. అలానే మా సిస్టర్కి కొంచెం డౌరీ ఇస్తారు కదా, ఆ డౌరీ ఇచ్చిందాన్ని ఏం చేసిందంటే, అంటే పెళ్ళప్పుడే మా చిన్నాన్నగారు వాళ్ళు ఏం చేశారంటే బ్యాంకులో ఎఫ్డి వేస్తారనమాట, ప్రతి సంవత్సరము కూడా వడ్డీ వచ్చేటట్టు. అలానే మా సైడ్ ఏంటంటే కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు కొంచెం పెద్ద మొత్తంలోనే పెట్టుపోతలు ఎక్కువగా ఉంటాయండి. పెట్టుపోతలకి ఏమీ పెద్దగా మనీ అయితే అవసరం లేదు. మీరు డైరెక్ట్గా ఏమైనా మనీ ఇవ్వాలి అనుకుంటే మీ సిస్టర్ అకౌంట్లోనే అదే ఎఫ్డీలోనే వేసేసుకోండి అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు చెప్తే మా చిన్నాన్నగారు సేమ్ అట్లానే ఎఫ్డీలోనే వేసేసేవారు అనమాట. పెట్టుబడులు అండి అంటే సారని, తద్ది తగువులని, తద్ది తగువులు కూడా మా సైడు కొంచెం ఎక్కువే అవుతాయండి. పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, లక్షల్లో కూడా ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. పెళ్లి తర్వాత సారని, ఎంగేజ్మెంట్ తర్వాత సారని, ఇలా రకరకాలుగా మా సైడ్ అయితే కాస్త ఆడపిల్లలకి పెట్టుపోతలు ఎక్కువేనమాట. ఇలా తన డబ్బులు డౌరీతో పాటు మిగిలిన డబ్బులు కూడా ఎఫ్డీలోనే వేసేసుకుందండి. అలాగనే మా సైడు పండుగలకు అది మనీ ఇస్తారండి. మళ్ళీ చెప్తున్నానండి, ఇది అందరికీ అవైలబిలిటీ ఉంటుందని నేనైతే చెప్పనండి. మా సైడ్ అయితే ఇస్తారు పేరెంట్స్. అలానే తనకి కూడా పేరెంట్స్ పండగలకి ఏమి మనీ ఇచ్చినప్పుడు ఈ అమ్మాయి చీరలకి వాటికి వీటికి డబ్బులు పోసేయకుండా చక్కగా దాచుకునిందండి. వన్ ఇయర్లో ఆల్మోస్ట్ ఒక లక్ష రూపాయలు అయితే దాచుకుందండి. ఆ లక్ష రూపాయలని కూడా తను అనవసరపు ఖర్చు ఏమీ చేయకుండా, గోల్డ్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా తను పెట్టుబడి పెట్టిందండి. ఎలా అంటే మా సైడు కొంచెం వేసవకాలంలో ఏంటంటే మినువులని, పెసలని, కందులని, చింతపండని, కారానికి మిరపకాయలని, పసుపని ఇలాంటివి సంవత్సరానికి ఒకసారి ఉండేటట్టు నిల్వకి వేయించుకుంటారండి. మా సిస్టర్ ఏం చేసిందంటే, మా సిస్టర్ పేరు హేమ అండి, తను ఏం చేసిందంటే మన్యం సైడ్ అని చెప్పేసి మాకు అంటే కొంచెం గిరిజన ప్రాంతాలు అటు సైడ్కి వెళ్తే కొంచెం ఇలాంటివి తక్కువగా దొరుకుతాయండి. చింతపండు, మినువులు ఇలాంటివి తక్కువ రేటుకి దొరుకుతాయి, మంచివి దొరుకుతాయి అన్నమాట. అందుకని వాళ్ళ హస్బెండ్కి డ్యూటీ లేని రోజున ఒక లోడ్ ఆటో అయితే వేసుకుని ఆ మన్ను వెళ్ళి రకరకాల నిల్వ సరుకులు అయితే తెచ్చేవారండి. దానికి పెట్టుబడి ఈఎంఐ పెట్టిందనమాట. లక్ష రూపాయలు పోగేసింది కదండి, దానిని పెట్టుబడి కింద పెట్టిందనమాట అండి. పెట్టుబడి కింద పెట్టి ఆ సరుకునంతా కూడా ఇంటికి తీసుకొచ్చి ఇక్కడ ఇంటి దగ్గర సేల్ చేసేదన్నమాట. అంటే మాకు కొంచాల లెక్కన అమ్ముతారండి మినువులు కానీ పెసలు కానీ ఇలాంటివి. కొంచానికి ఎక్స్ట్రా ఒక వంద రూపాయలు రెండు వందలు వేసుకుని అమ్మేదన్నమాట. ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే చింతపండు ఉంటుంది కదండి, చింతపండు వంద కేజీలు తెచ్చింది అనుకోండి, వంద కేజీలు మూడు వేలు అనుకోండి. నేను ఎగ్జాక్ట్ రేట్లు అయితే చెప్పట్లేదు, ఉదాహరణకే చెప్తున్నాను. ఎవరికైనా సరే కేజీ చింతపండు కావాలనుకోండి, మామూలుగా తిను తెచ్చిన రేట్ అయితే మూడు వందలు అనుకోండి. అలానే ఆటో ఛార్జెస్ అన్నీ కలుపుకుని ఒక మూడు వందల ఇరవై రూపాయలు అయిందనుకోండి ఒక కేజీకి. నేను చెప్పేది మార్జిన్ వేసుకుని చాలామంది మూడు వందల యాభై మూడు వందల డెబ్బైకి కూడా అమ్మేవాళ్ళు ఉంటారండి. కానీ ఆ ఊర్లో తిను ఏం చేసిందంటే తక్కువ రేటుకి అంటే మూడు వందల ఇరవైకి అమ్మిందనమాట. దాని వలన ఏంటి అంటే మంచి క్వాలిటీగాను చింతపండు ఉంది, అలానే తక్కువ రేటు కూడా అని చెప్పేసి ఇంచుమించు అమ్మలక్కలందరూ కూడా చక్కగా మా చెల్లి దగ్గరే హోల్సేల్గా చింతపండు అవి కొనుక్కునేవారనమాట.
అదేంటి అంటే ఓన్లీ సీజన్లోనేనండి, అంటే ఓన్లీ వేసవికాలం మాత్రమే ఉండేటటువంటి వ్యాపారం అనమాట అది. తర్వాత ఖాళీగా ఉన్నట్టు అనిపించేదండి. ఇంకా దానికి ఏదో ఒకటి చెయ్యాలనే ఆతృత అనమాట. సరే కదా అని చెప్పేసి తనకి లాభమే వచ్చిందండి. ఇంచుమించు మనం రూపాయిన్నర వడ్డీకి ఇస్తే పద్దెనిమిది వేలు వస్తుంది లక్షకి, అదే సంవత్సరానికి. దీనికి వెంటనే వచ్చిందండి లాభం, ఇంచుమించు ఒక ఇరవై వేల దాకా లాభపడింది. కాకపోతే ఈ వ్యాపారం ఏంటంటే ఓన్లీ సీజన్లోనే, అంటే వేసవికాలం మూడు నెలలు నాలుగు నెలలు మాత్రమే ఈ వ్యాపారం అనేది ఉంటుంది. తర్వాత మళ్ళీ ఖాళీగానే ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి ఇడ్లీ పిండి దోశ పిండి రుబ్బేసి ఇంట్లో ఇంట్లోనే వీధిలో వాళ్ళ వరకు ఫస్ట్ అమ్మడం మొదలుపెట్టిందండి. ఫస్ట్ పదిహేను రూపాయలకి అమ్మేదనమాట ప్యాకెట్. తర్వాత ఇరవై, ఇరవై ఐదు, ఇప్పుడు ముప్పై రూపాయలు అనుకుంటండి. ఇలాగా వ్యాపారం అనేది ఇంట్లో స్టార్ట్ చేసిందండి. ఫస్ట్ వీధిలో వాళ్ళకి చెప్పిందనమాట, మీరు ఎవరైనా సరే ఇడ్లీ పప్పు కానీ దోశపప్పు కానీ కొనుక్కుంటాను అంటే నేను రుబ్బేసి మీకు ఉంచుతాను అని చెప్పేసి. అక్కడ పల్లెటూరు కాబట్టి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేశారండి, కొనుక్కుంటాము అని చెప్పేసి. అలా మెల్లమెల్లగా వ్యాపారం అనేది స్టార్ట్ చేసింది ఇడ్లీ పిండి దోశ పిండి వ్యాపారంతో. తర్వాత చట్నీ పొళ్ళని, కారపొడని, నువ్వుల పొడని, కంది పొడని, పల్లీ పొడని, పుట్నాల పొడని ఇలా రకరకాల పొడులు కూడా తయారు చేసి ప్యాకింగ్ చేసి ఇంట్లోనే అమ్మడం అయితే మొదలుపెట్టింది. తనకి అప్పుడు ఓన్లీ ఈ పొడుల మీద ఈ ఇడ్లీ పిండి మీద లాభమే ప్రత్యేకించి వన్ ఇయర్లో యాభై వేల రూపాయలు వచ్చిందండి. తర్వాత ఏం చేసిందంటే ఇవి సీజన్లో అమ్మినటువంటి పంట, అలానే ఈ ఇడ్లీ పిండి దోశ పిండి వల్ల వచ్చినటువంటి యాభై వేలు ఇంచుమించు ఒక లక్ష యాభై వేలు రెండు లక్షలు వచ్చాయండి. ఆ రెండు లక్షలని కూడా తను అనవసరపు ఖర్చులు ఏమీ పెట్టకుండా వాళ్ళు ఉండే ఇంటి ముందే వాళ్ళ స్థలంలోనే ఒక చిన్న రేక్ షెడ్ లాంటిది వేసి ఒక షాప్ అయితే పెట్టిందండి. ఆ రేక్ షెడ్ వేయడానికి లక్ష యాభై వేలు అయితే అయ్యిందనమాట అండి. తర్వాత ఇంకా రకరకాలుగా ఇడ్లీ పిండి, పచ్చళ్ళు, దోశ పిండి, పొడులు, వీటితో పాటు కొబ్బరి నూనె, నువ్వుల నూనె, పల్లె నూనె కూడా సేల్ చేయడం మొదలుపెట్టిందండి. ఈ నూనెలన్నీ కూడా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకుని సేల్ చేసేదన్నమాట. అంటే అక్కడ ఒక ఐదు వందలు కొనుక్కుందనుకోండి, ఇక్కడ ఆరు వందలకి సేల్ చేసేదనమాట. ఎందుకంటే వీళ్ళు ఉండేది చిన్న టౌను, అమ్మమ్మ వాళ్ళది విలేజ్ కాబట్టి కాస్త రేట్లు తక్కువ ఉండేవన్నమాట. అలానే తను బట్టలకి ఆల్ట్రేషన్ కూడా చేసేదండి. చాలామంది బ్లౌజులు కుట్టేవాళ్ళు, డ్రెస్సులు కుట్టేవాళ్ళు ఉన్నారు, కానీ ఆల్ట్రేషన్ చేసేవాళ్ళు తక్కువైపోయారు ఈ రోజుల్లో. తను తెలివిగా ఓన్లీ ఆల్ట్రేషనే పెట్టుకుందండి. అంటే ఫాల్ కుట్టడం, బట్టలు అవి సైజ్ చేయటం, నైటీలు కుట్ల మీద కుట్లేయడం, డ్రెస్సులు కుట్ల మీద కుట్లేయటం, ఇలా షాప్తో పాటు ఈ పని కూడా చక్కగా చేసుకుంటుంది. దాని వలన కూడా తనకి నెలకి ఒక ఐదు వందలని వెయ్యి రూపాయలని వస్తూ ఉంటాయండి. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కొబ్బరికాయలు ఉంటాయి చూడండి, మనం దేవుడికి కొడతాం కదా, ఆ కొబ్బరికాయలు ఏమో వచ్చేసి మా అమ్మమ్మ గారి ఊర్లో కాయ ఎనిమిది రూపాయలు, ఒలిచిన కాయ అండి పది రూపాయలు పదిహేను రూపాయలు మాత్రమేనండి. ఇప్పటికీ కూడా పది నుండి పదిహేను లోపు మాత్రమే ఉంది అక్కడ రేటు. నేను ఇక్కడైతే యాభై రూపాయలు అరవై రూపాయలు కూడా పెట్టుకుంటున్నాను కొబ్బరికాయ అయితేనే. మా చెల్లి వాళ్ళ ఊర్లో కూడా ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇలా అయితే సేల్ చేస్తూ ఉన్నారండి. కాబట్టి అమ్మమ్మ ఇంటి దగ్గర కొబ్బరికాయలు కొనుక్కుని ఇక్కడికి తీసుకొచ్చి షాప్లో అయితే పెట్టుకుని అమ్ముతుందనమాట.
పూజలప్పుడు ఏవైనా విశేషమైన రోజుల్లోనే కటనేమో సెట్స్ అమ్ముతుందండి. అంటే కొబ్బరికాయ, కర్పూరము, పసుపు కుంకుమని, తమలపాకులని, అగరబత్తులని ఇలాంటి సెట్స్ ఉంటాయి కదా, అవి అమ్ముతూ ఉంటుందన్నమాట. పూజలప్పుడు ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయండి, వంద రూపాయలు కూడా ఉంటాయి అన్నమాట. అలా తనకంటూ ఒక ఇన్కమ్ని ఏర్పరచుకుందండి. తర్వాత షాప్ని ఇంకాస్త పెద్ద చేయడానికి వీటి మీద వచ్చినటువంటి మనీని ఫ్యాన్సీలో కూడా తను ఇన్వెస్ట్మెంట్ చేసిందండి. అంటే పల్లెటూరు కాబట్టి పెద్దగా ఏం దొరకవండి, అందుకని పిన్నీస్లని, క్లిప్పులని, బొట్టు బిళ్ళలని, గాజులని, రవికెల మొక్కలని ఇలాంటివి చిన్న చిన్నవన్నీ కూడా కొని సేల్ చేయడం మొదలుపెట్టిందనమాట. ఇలా టూ ఇయర్స్ కష్టపడిందండి. టూ ఇయర్స్లో తనకంటూ ప్రతీ నెల ఒక ఇన్కమ్ వచ్చేటట్టు తనైతే ఏర్పాటు చేసుకుందండి. కాకపోతే అది పల్లెటూరు కావడంతో అక్కడ పెద్దగా కిరాణా సరుకులు కానీ ఇలాంటివేమీ దొరకకపోవడంతో తన ప్లాన్ అయితే సక్సెస్ అయిందనే చెప్పచ్చు. హోల్సేల్ షాప్స్ నుండి కిరాణా సరుకులు కూడా కొనుక్కుని చక్కగా అదే రేక్ షెడ్లో ఒక పక్కన కిరాణా షాప్ కూడా పెట్టడం జరిగిందండి. ఇంచుమించు త్రీ టు ఫోర్ ఇయర్స్లోనే తనకి మంచి ఆదాయమే వచ్చింది. ఇక్కడ తను మెల్లమెల్లగా తన సామ్రాజ్యాన్ని స్థాపించుకుని విస్తరించుకుందండి మెయిన్. పైగా తను షాప్ పెట్టింది ఒక పల్లెటూరులో, అంటే మరీ పల్లెటూరు కాదు కానీ ఒక చిన్న టౌన్ అండి. పైగా షాప్కి కూడా రెంట్ అవసరం లేదు. తను సంపాదించుకున్నటువంటి డబ్బుల్నే అనవసరపు ఖర్చులు పెట్టేయకుండా ఒక షాప్ని ఏర్పాటు చేసుకుని ప్రతి నెల ఇన్కమ్ వచ్చేటట్టు తనైతే చక్కగా ప్లాన్ చేసుకుంది. ఇప్పుడు ఒక ఇద్దరు మనుషులను పెట్టుకుని చక్కగా షాప్ని అయితే మెయింటైన్ చేస్తుంది. ఇలా షాప్లో వచ్చిన మనీని ఇన్వెస్ట్ చేసి మళ్ళీ మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తూ వ్యాపారాన్ని అయితే పెంచుకుందండి. తన హస్బెండ్ తెచ్చేటటువంటి శాలరీని మాత్రం ఇంటి ఖర్చులకి యూజ్ చేసుకుంది. ఇప్పుడు తన షాప్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కూడా చక్కగా అమ్ముతుందండి. దాని వలన ఏంటంటే తన డౌరీ అక్కడ తీయలేదు, ఓన్లీ వడ్డీ డబ్బులు తెచ్చుకునే వాటినే దాచుకుని చక్కగా వాటితోనే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుని చక్కగా ఇన్వెస్ట్ చేసుకుని షాప్ని మంచిగా విస్తరించుకుని ఒక ఇన్కమ్ ఆదాయము తను సంపాదించుకుంది. అలానే తన అప్పుల్లో కూడా సగం పైన అప్పులు తిను కట్టుకోగలిగిందండి. అయితే తన కష్టంతో పాటు కాస్త లక్కు కూడా కలిసి రావాలి కాబట్టి తను బాగానే కష్టపడింది, అలానే లక్కు కూడా కలిసి వచ్చిందండి. అలానే ఏ రోజు కూడా తను షాప్ వదిలేసి అంటే పండగలకి, పబ్బాలకి పుట్టింటికి రావటం ఇలాంటివి ఏమీ చేయలేదండి. చాలా కష్టపడింది, ఒక రెండు మూడు సంవత్సరాలు ఆ షాప్ మీదే ఉందన్నమాట. ఇప్పుడు చక్కగా మెయింటైన్ చేస్తుంది, ఇద్దరు మనుషులను పెట్టుకుంది. ఇప్పుడు తను ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళే ఛాన్స్ కూడా ఉందండి. తనకి తన దాని ఒక్క వల్లే అవ్వలేదండి. వాళ్ళ అత్త మామలు హెల్ప్ చేశారు, వాళ్ళ హస్బెండ్ హెల్ప్ చేశారు, వాళ్ళ తోటికోడలు కూడా చక్కగా హెల్ప్ చేసింది. ఇంటిల్లపాది మంచిగా హెల్ప్ చేయడం వలన తను పెద్దగా చదువుకోకపోయినా చక్కగా వ్యాపారంలో అయితే రాణిస్తుందండి. సరే, ఈ స్టోరీ ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ అండి. ఇలా ట్రై చేయొచ్చు. దీనికి కొంచెం లక్క కూడా కలిసి రావాలండి. ఎందుకంటే మా సిస్టర్తోనే సేమ్ అదే టౌన్లో ఒక ఇద్దరు ముగ్గురు కూడా స్టార్ట్ చేశారు, కానీ అవి వాళ్ళు చేయలేకపోయారండి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే క్లోజ్ చేసేసారు మళ్ళీని. కాబట్టి లక్కు కలిసి రావాలి, కష్టపడాలండి. రెండు ఉన్నాయి, కష్టపడాలి, లక్కు కలిసి రావాలి, రెండు కూడా కంపల్సరీ కావాలండి.
ఇదైతే ఒక చిన్న ఇన్స్పిరేషనల్ స్టోరీ కింద మీకు అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ అమ్మాయి పెద్దగా చదువుకోలేదు, పెట్టుబడి కూడా పెద్దగా ఏం పెట్టలేదండి. తనకున్నంతలోనే తను చక్కగా పెట్టుబడి పెట్టింది, మంచిగా రాణించింది. ఇక మూడో తోటికోడలు ఉంది కదండి, తను కూడా ఒక టౌన్లో ఉంటుందన్నాను కదా. తను ఏం చేసిందంటే ఈ ఆన్లైన్ శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసింది. ఈమె చేసిన తప్పు ఏంటి అంటే శారీ బిజినెస్ గురించి ఈమెకి ఏమీ తెలియదండి. జస్ట్ ఇప్పుడు వాట్సాప్ గ్రూప్స్లో అవి శారీస్ అవి పెట్టి ఫొటోస్ పిక్స్ అవి పెట్టి సెండ్ చేయడం ఇవి మాత్రమే తెలుసు అనమాట. ఇవి వాళ్ళ ఏరియాలోనే ఎవరో ఒకళ్ళు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సలహా అడిగి సూరత్ వెళ్ళి లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి చీరలు కొని మరీ తెచ్చిందండి. స్టార్టింగ్ బాగానే సేల్ అయిపోయాయండి. ఎందుకంటే ఎంకరేజ్ చేయడానికి బంధువులు, ఫ్రెండ్స్, అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఇలా మొత్తం మీద కొనుక్కొని కాస్త ఎంకరేజ్ చేశారు. తనేమనుకుందంటే బాగానే సేల్ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి ఈసారి అప్పు చేసి ఐదు లక్షలు పట్టుకుని వెళ్ళి సూరత్ ఐదు లక్షల రూపాయలు కట్టేసి అక్కడ అప్పుడు చీరలు తెచ్చుకుందండి. ఎవరైనా బిజినెస్ చేసేటప్పుడు ఏంటండి, హాఫ్ అమౌంట్ కట్టి హాఫ్ అమౌంట్ వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, బిజినెస్ అయిన తర్వాత ఇస్తామను ఇలా. అదేం కాకుండా డైరెక్ట్గా డబ్బులు ఇచ్చేసి అది కూడా అప్పు తెచ్చండి, అప్పు తెచ్చి బిజినెస్ మొదలుపెట్టింది అనమాట. ఇది చాలా తప్పండి. ఈ రోజుల్లో చాలామంది శారీస్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు కానీ అప్పులు చేసేసి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారండి. దానివల్ల నష్టపోతూ ఉన్నారు కూడానండి. ఏమండి, ఈ రోజుల్లో శారీ బిజినెస్ మంచిదా చెడ్డదా అన్న విషయం పక్కన పెడితే ప్రతి ఒక్కరికి ఆన్లైనేనండి. మీషో ఉంది, మనకి అమెజాన్ ఉంది. మన దగ్గరతో పోలిస్తే అక్కడ ఇంకా తక్కువ రేట్లకు ఉంటాయి. ఒకసారి కట్ అయినా సరే ఆ చీర మార్చేసుకోవచ్చు కదా అని ఎక్కువ శాతం మంది మీషో, అమెజాన్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారండి. మనం ఎక్కడి నుంచో శారీస్ తెచ్చుకోవాలి, వాటి మీద మార్జిన్ వేసుకున్న తర్వాత అమ్ముకోవాలి అంటే చాలా కష్టం ఈ రోజుల్లో. ఇంకా సోషల్ మీడియాలో అంటారా, వాళ్ళు కొంచెం ఒక ఫేమ్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తారండి శారీ బిజినెస్. కాబట్టి వాళ్ళకి కనీసం రోజుకొక్క చీర అమ్ముడైనా సరిపోతుంది అని చెప్పి అనుకుని స్టార్ట్ చేస్తారు. ఇంకొంతమంది అయితే అసలు ఇంటి దగ్గరే స్టాక్ ఏం పెట్టుకోరండి, డైరెక్ట్ వాళ్ళకి కొలాబరేషన్స్ ఉంటాయి కాబట్టి దాని ద్వారా వాళ్ళు శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారండి. ఈ రోజుల్లో ఎక్కువ శాతం మంది చేసేటటువంటి తప్పు ఏదైనా అంటే ఇలా సోషల్ మీడియాలో అది చూసి శారీ బిజినెస్ స్టార్ట్ చేయడం, ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారండి. కాబట్టి మీరు ఏ బిజినెస్ చేసినా ఒకసారి ఆలోచించుకోండి. మీరు శారీ బిజినెస్ చేయాలి అనుకుంటే ముందు దాని గురించి తెలుసుకోండి. మీకు అవసరమైతే మీ పక్కన ఏదైనా చిన్న షాప్ ఉంటే ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ బిజినెస్ గురించి క్లారిటీగా కనుక్కోండి. మీకు వీలుంటే ఆ వర్క్ నేర్చుకోండి, శారీస్ని ఎలా సేల్ చేయాలి అనే వర్క్ని నేర్చుకోండి. ఆ తర్వాత మీరు శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. అంతేగాని ఏమీ తెలియకుండా శారీ బిజినెస్ హైప్లో ఉంది, శారీ బిజినెస్ హైప్లో ఉంది అని చెప్పి అనవసరంగా పెట్టుబడులు పెట్టేసి ఇబ్బందులు అయితే పడద్దండి. ఇక నాలుగవది పచ్చళ్ళండి. ఆ మధ్యకాలం పచ్చళ్ళు ఓ రేంజ్లో మొదలుపెట్టారండి అందరూ కూడా పచ్చళ్ళ వ్యాపారం. ఏమంటే సోషల్ మీడియాలో పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టారు అంటే వాళ్ళకి ఫాలోవర్స్ అది బాగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మొదలుపెట్టారండి. రోజుకు ఒక కేజీ పచ్చడి సేల్ అయినా సరిపోతుంది అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కూడా చాలామందే ఉంటారండి. పైగా పచ్చళ్ళనే కాదు, ఫుడ్ వ్యాపారం ఏదైనా సరే ఒక వ్యాపారం పెట్టాలి అనుకున్నప్పుడు దాని గురించి మనకి తెలియాలి, ఆ పచ్చళ్ళ గురించి తెలియాలి. ఊరికే ఏం తెలియకుండా ఒక షాప్ తీసేసుకుని రెంట్కి పచ్చళ్ళన్నీ పట్టేసి అన్ని రకాల ఆర్డర్స్ ఏమీ రాకుండా పచ్చళ్ళన్నీ పట్టేసేసి ఒక పదిహేను కేజీలు ఇరవై ఐదు కేజీలు పట్టేసేసి అవి సేల్ అవ్వక కనీసం రెంట్లు కూడా రాక కరెంటు బిల్లులు కూడా కట్టలేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామందే ఉన్నారండి. కాబట్టి మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. చెప్పాను కదండి, నాలుగో తోటికోడలు వచ్చేసి పచ్చళ్ళ వ్యాపారం అయితే స్టార్ట్ చేసిందండి. తనకి ఆర్డర్ వచ్చి స్టార్ట్ చేయలేదు, తనకి ఇంట్రెస్ట్ ఉండి స్టార్ట్ చేసిందనమాట. వెజ్ నాన్ వెజ్ పికిల్స్ రెండు పట్టి ఒక రెంట్ షాప్ తీసుకుని ఆ రెంట్ షాప్లో ఇవన్నీ కూడా సేల్ చేసేదండి. ఒక ఐదారు నెలలు అయితే మెయింటైన్ చేశారు, తర్వాత క్లోజ్ చేశారండి. వీళ్ళు ఏమనుకున్నారంటే రోజుకి ఒక కేజీ పచ్చడి అంటే ఒక ఐదు వందల రూపాయలు అమ్మినా సరే పదిహేను వేలు వస్తుంది కదా, పదివేలు రెంట్ కట్టేసినా ఐదు వేలు మనకు మిగులుతుంది కదా అని ఆలోచించారు. కానీ పచ్చళ్ళకి పెట్టుబడి ఎంత పెట్టామనేది ఆలోచించలేదు, కరెంటు బిల్ ఎంత వస్తుంది అనేది ఆలోచించలేదు, వర్కర్స్కి ఎంత మనీ పే చేస్తున్నాం అనేది కూడా ఆలోచించలేదండి. దీనివల్ల కూడా వీళ్ళిద్దరూ కూడా అప్పుల పాలయ్యారండి. శారీ బిజినెస్ పెట్టిన వాళ్ళు ఐదు లక్షలు అప్పుల పాలైతే, పచ్చళ్ళ వ్యాపారం పెట్టిన వాళ్ళు లక్ష రూపాయలు ఎంత అప్పుల పాలైనట్టున్నారండి. ఇప్పుడేమో అన్నీ తీర్చేసుకున్నారు, ఎవరికి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కాకపోతే మీరు తెలుసుకుంటారు, తెలుసుకుని ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేస్తారు అన్న ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ వీడియో మీతో షేర్ చేయడం జరుగుతుంది. సరే, ఇప్పుడు కొన్ని టిప్స్ చూద్దామండి. మీలో ఎవరైనా సరే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే అది ఏదైనా కానివ్వండి, ఫస్ట్ మీరు డబ్బుల్ని అమర్చుకోవాలండి. అంటే మీరు ప్రతి నెల ఒక ఐదు వేలు పదివేలు ఖచ్చితంగా సేవ్ చేస్తున్నారనుకోండి, ఆ సేవింగ్స్లో సగం డబ్బుల్ని మీరు వ్యాపారానికి అని చెప్పేసి పక్కకు పెట్టుకోండి. ఇంకొక ఐదు వేలు మీరు సేవ్ చేసుకోండి. అంటే ఉదాహరణకు పదివేలు సేవ్ చేస్తున్నారు అనుకుందామండి, నెలకి ఐదు వేల రూపాయలు మీరు వ్యాపారానికి అంటే మీరు చేసే బిజినెస్కి అని చెప్పేసి పక్కన పెట్టుకోండి. ఇంకొక ఐదు వేలేమో సేవింగ్స్కి అని చెప్పేసి పక్కకు తీయండి. అప్పుడు మీకు వన్ ఇయర్ తర్వాత ఒక మంచి అమౌంట్ అవుతుంది. ఆ అమౌంట్తో మీరు బిజినెస్ స్టార్ట్ చేసినా మీకు అప్పుల పాలయ్యేటటువంటి ఛాన్స్ ఉండదు. ఒకవేళ బిజినెస్ నష్టపోయినా సరే, అంటే బిజినెస్ పరంగా ఏమీ పెద్దగా లాభం లేదు అనుకున్నప్పుడు బిజినెస్ క్లోజ్ చేసేస్తాం కదా, అలా క్లోజ్ చేసినప్పుడు కూడా మనకి అప్పుల పాలు అవ్వకుండా ఉంటామండి. ఎందుకంటే మనం దాచుకున్న డబ్బుల్నే మనం పెట్టుబడిగా పెట్టాం కాబట్టి అప్పుల పాలైతే అవ్వకుండా ఉంటాం. ఒకవేళ దేవుడి దయ వల్ల అదృష్టం కలిసి వచ్చి పెట్టిన బిజినెస్ కనుక సక్సెస్ అయితే కనుక ఈ సేవింగ్స్ కూడా బిజినెస్లోనే పెట్టేస్తూ ఉంటామన్నమాట. అప్పుడు మనకి ఇటు బిజినెస్ పెరుగుతుంది, అలానే మనం కూడా ఒక ఇన్కమ్ని ఏర్పరచుకోగలుగుతాం. కాబట్టి ఎవరైనా సరే అప్పులు ఉన్నాయా లేవా అన్న విషయం పక్కన పెడితే ఇలాంటి తప్పులు చేయకుండా ఒక చిన్న బిజినెస్ని ఇంట్లో ఉండి కూడా చక్కగా స్టార్ట్ చేయొచ్చండి. ఆడవాళ్ళు ఏంటంటే కంగారు పడి అప్పులు చేసేసి బిజినెస్లు పెట్టేసి ఇంకా ఎక్కువ అప్పుల పాలైతే అవుతూ ఉన్నారండి. ఇది గుర్తుంచుకోవాలి. కాబట్టి మీకు ఏదైనా సరే అవకాశం ఉండి ఉద్యోగం చేసుకోవాలి అనుకుంటే ఉద్యోగం చేసుకుని సంపాదించుకుని కాస్త మనీని వెనకేసుకుని ఆ తర్వాత బిజినెస్లోకి మీరు వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. ఒకేసారి పదిహేను వేలు, ఒకేసారి లక్ష రూపాయలు ఇలా పెట్టేయకుండా పెట్టుబడి చిన్న చిన్నగా అప్పుడప్పుడు ఐదు వేలు పదివేలు ఇలా పెట్టి బిజినెస్కి మీరు స్టార్ట్ చేశారంటే అయితే మీకు సక్సెస్ అయితే మీకు ఇబ్బంది లేదు. ఒకవేళ సక్సెస్ కాకపోయినా మీరు సేవ్ చేసుకున్న డబ్బులే కాబట్టి కాస్త అమౌంటే కాబట్టి అంత ఇబ్బంది ఉండదండి. మరి మీ అందరికీ కూడా అర్థం అయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.